kuchh mat sunega ko

ప్రతి కూడా అంటే అందరికీ మరొకసారి అంతర్జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి థ్యాంక్ యూ పెట్టిలకు పెద్దవారికి అదేవిధంగా అందరికీ మన యొక్క అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం కార్యక్రమం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా అదేవిధంగా అంతర్జాతీయ దినోత్సవం గుర్తించిన తర్వాత ప్రపంచ దేశంలోనే దివ్యాంగులు గుర్తింపు చెందిన తర్వాత దివ్యాంగులకు దివ్యాంగుల ఒక సమస్యల మీద మరి నాకు తెలిసినంతవరకు కూడా మాకు ఈ ఒక బాపట్ల జిల్లా కలెక్టర్ రావు మురళీకృష్ణ గారు మేము ఏ ఒక్క విషయం అడిగినా కూడా దివ్యాంగులు ఆయన అంటనే స్పందిస్తూ మా ఒక దివ్యాంగులకు ఒక పెద్ద పెద్దగా ఒక పెద్ద తండ్రిగా ఆయన మాకు సహకరిస్తూ ఉన్నాడు అదేవిధంగా మా ఒక బాపట్ల జిల్లా పరిధిలో జిల్లా ఏర్పడి మూడు సంవత్సరాల దాటిపోయింది ఇంతవరకు కూడా ప్రపంచ దివ్యాంగు ఇంతవరకు కూడా దివ్యాంగుల కార్యక్రమం కార్పొరేషన్ దిగ్యాంగుల సంక్షేమ శాఖ కార్యాలయము ఇంతవరకు ఏర్పాటు చేయాలి మూడోసేన శుక్రవారాన్ని ఏర్పాటు చేశారు ఈ తరపున దిచూపుడు సమాజంలో దాన్ని ఎదుర్కోవాలి అంటే భగవంతుడు ఏదో ఒక రూపం పెట్టినా ఏదో ఒక స్కిల్ మనలో ఉంటుంది దాన్ని మనం గుర్తించి అది ఇంప్రూవ్ చేసుకోగలిగితే మనం కూడా సమాజంలో గౌరవ స్థితికి వెళ్ళగలుగుతాం సార్ ఓకే సార్ ఓకే సార్ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నటువంటి డిపార్ట్మెంట్ హెడ్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా దివ్యాంగుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను మరి ముఖ్యంగా చిన్నపిల్లలు ఎవరైతే బాలికలు వచ్చారో వాళ్ళందరికీ నా ఆశీస్సులు తెలియజేస్తా ఉన్నాను మనం ఈ రోజున మీరు కొన్ని సమస్యల్ని నా దృష్టికి తీసుకొని వచ్చారు ఆర్టీసీ బస్ ఫెసిలిటీ కావాలి బాపట్ల టౌన్కి అని అది ఎక్కడి నుంచి కావాలి అనే క్లారిటీ నాకు ఇవ్వలేదు ఆయన ఎవరో నాకు కొంచెం వల్లపర్ల మీదుగా ఓకే నేను ఎన్ఎస్ఎఫ్డిసి నుంచి లోన్స్ కావాలి అనేటువంటిది ఇప్పుడు ఏదైతే ఆర్టీసీ బస్ ఫెసిలిటీ కావాలో అది నేను ఆర్ఎంఆర్టీసీని పిలిపించి వెంటనే ఆ సమస్యని పరిష్కారం చేసేదానికి పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తాను అట్లానే మనము ఒక నెల రోజుల కిందట డీడీఆర్సీ మీటింగ్ చేసినప్పుడు చాలామందికి లోన్స్ ఫెసిలిటీ మనం కల్పించాం సో ఈ సంవత్సరం మనకి ఏవేవైతే సెంట్రల్ గవర్నమెంట్ అండ్ గవర్నమెంట్ ఆఫ్ ఏపీ అవకాశాలు ఉన్నాయో అర్చన వాటన్నిటినీ కానీ మనం ముందుగానే అందుకొని దాంట్లో మోస్ట్ ఎలిజిబుల్ పీపుల్కి ఎందుకంటే మీ అందరికీ తెలుసు అది ఇల్లు ప్రభుత్వమైనా ఒక బడ్జెట్ ఉంటుంది కుటుంబమైనా గవర్నమెంట్ అయినా ఇంట్లో ఏ విధంగా అయితే వాళ్ళ అందరికీ మోటార్ సైకిల్ కావాలి అందరికీ కార్లు కావాలి అందరికీ ఇల్లు కావాలి అని మనం ఎలా కోరికలు తీర్చుకోలేమో ఇంట్లో కూడా లిమిటెడ్ అయిపోతాం ఇంటి యజమాని ఏమంటాడు మమ్మల్ని మనల్ని ప్రభుత్వంలో కూడా ఉంటాయి కాబట్టి ఏవైతే మనకు ప్రభుత్వం సైడ్ నుంచి అవకాశం ఉన్నాయో వాటన్నింటినీ మనం అందిపుచ్చుకొని మీ అందరికీ అవకాశాలని కల్పించడం అనేది పూర్తి స్థాయిలో జరుగుతుంది అచ్చిన ఎన్ఎస్ఎఫ్డిసి స్టేట్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ గవర్నమెంట్ ఆఫ్ ఏపీ కానీ మనకున్న ప్రొవిజన్స్ అన్నింటిలో మోస్ట్ ఎలిజిబుల్ పీపుల్ని పెట్టి మనం వాళ్ళకి ఈ సంవత్సరం మనం చేయాలి అదేవిధంగా మీరు కొన్ని షాప్స్లో రిజర్వేషన్ అడుగుతూ ఉన్నారు మరీ ముఖ్యంగా మున్సిపాలిటీ బాపట్ల లేదా అదర్ ఫోర్ మున్సిపాలిటీస్ కావచ్చు లేదా పంచాయతీల్లో కావచ్చు ఎక్కడైతే గవర్నమెంట్ స్థలంలో కట్టిన షాపుల్లో ఫైవ్ పర్సెంట్ అనేది మీ యొక్క హక్కు మీరు దాన్ని న్యాయబద్ధంగా అడుగుతున్నారు దాన్ని మనం ఇక్కడ ఆమోదిస్తూ ఉన్నాము ఆ విషయాన్ని అదేవిధంగా అర్చన మీరు నాకు ఒక ఫైల్ సర్క్యులేట్ చేసి ఒక ప్రొసీడింగ్స్ నలుగురు మున్సిపల్ కమిషనర్స్కి అండ్ డిపిఓకి సో ఫైవ్ పర్సెంట్ అనేది పక్కా అమలు అయి తీరాలి అని చెప్పి ఒక ప్రొసీడింగ్స్ రెడీ చేయాలి మనం ఆ ప్రొసీడింగ్ ఇష్యూ చేయాలి ఎక్కడైనా ఏదైనా గ్రీవెన్స్ ఉండి నాకు రాలేదు అన్నప్పుడు మళ్ళీ మనం దాన్ని స్పెషల్ కింద తీసుకొని స్పెషల్ క్యాజువల్ లీవ్స్ అనేది మన జిల్లాలో అమల్లో మీకు అంటే బై అండ్ లార్జ్ అమల్లో ఉంది బట్ దాన్ని హెచ్ఓడీలు కానీ మండల స్థాయి అధికారులు కానీ సబ్ డివిజనల్ స్థాయి అధికారులు కానీ పాటిస్తున్నారా లేదా వాళ్ళకు అవగాహన ఉందా లేదా కాబట్టి మీరు నెక్స్ట్ మండే ఒక ప్రొసీడింగ్ ఇష్యూ చేస్తాం అందరికీ కూడా దీన్ని పాటించాలి అని జోడీలు సబ్ డివిజనల్ ఆఫీసర్స్ దాన్ని తమ హండ్రెడ్ పర్సెంట్ పాటించి తీరాలి అని చెప్పి మనం అనౌన్స్ చేస్తాం సో దివ్యాంగులైనటువంటి ఆ ఉద్యోగులు వాళ్ళకు ఉన్నటువంటి స్పెషల్ కన్వీనియన్స్ లేదా స్పెషల్ దాన్ని వాళ్ళు వాడుకుంటారు అదేవిధంగా ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఏదైనా అవుట్ సోర్సింగ్ ఎంప్లాయ్మెంట్కి మూవ్ చేసేటప్పుడు దివ్యాంగులకి రిజర్వేషన్ అనే కింద వాళ్ళకు కూడా మనం ఇచ్చే విధంగా మా ఉండాలి అనేటువంటిది కూడా ఒక ప్రొసీడింగ్ రెది రెడీ చేసి రేపు మండే రోజున పీజీఆర్ఎస్లో ఆంధ్ర హెచ్ఓటీలకి మనం ఇవ్వాలి అది కూడా అచ్చిన రెడీ చేయాలి అట్లానే మనము ప్రతి మూడో శుక్రవారం దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా ఒక స్పెషల్ గ్రీవెన్స్ డే ప్రతి నెలా నిర్వహిస్తూ ఉన్నాము దీనికి మా మన డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఆ ఏడీ డిజెబుల్ మీ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మీ ఎంప్లాయీస్ కూడా జాగ్రత్తగా ఉండాలి లేదా ఇక్కడ కూడా వీల్ చైర్స్ ఉండాలి వాళ్ళకి అసిస్టెన్స్ చేయాలి లేదా మీరు ఊర్లో మనకు ఒక స్వచ్ఛంద సంఘాలు ఉన్నారు నారాయణ భట్టు గారులా కాకుండా వాళ్ళకి పూర్తి స్థాయిలో వాళ్ళని ఇక్కడికి తెచ్చుకోవడం కానీ మళ్ళీ పంపించేదానికి కానీ ఇబ్బంది లేకుండా ఉండేటట్టు ఇవన్నీ చేయాలి ఆ మూడో శుక్రవారం రోజున మనం తూతూ మంత్రంగా కాకుండా పకడ్బందీగా అన్ని ఏర్పాట్లు చేసుకొని ఫైనాన్షియల్ ఇంక్లూజన్ నుండి గవర్నమెంట్ సైడ్ నుండి ఫైనాన్స్ రావాల్సినవి అయితే గనక మరి వాటిలో లిమిటేషన్ ఉంటుంది మనం చేయగలుగుతాము చైర్స్ లేకుండా ఉన్నాయో ఎన్ని వీల్ చైర్స్ మనకు అక్కడ మీరు ప్రపోజ్ చేస్తారో డిఇ గారు అండ్ అక్షన ఆ వీల్ చైర్స్ మనం కలెక్టరేట్ నుంచి డొనేట్ చేస్తాం ఆ స్కూల్కి ఎన్ని కావాలో వాళ్ళ నాలుగు కావాలా ఐదు కావాలా ఎన్ని కావాలో ఇచ్చేస్తాము అక్కడ అటెండర్స్ని ఆ పిల్లల్ని తీసుకెళ్ళడానికి ఏర్పాటు పురుషోత్తం చేసుకోండి ది ఇందాక స్కిల్ డెవలప్మెంట్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కూడా మాట్లాడారు అర్చన మీరు స్కిల్ డెవలప్మెంట్ మరియు సంఘాల నాయకులు ముగ్గురు కోఆర్డినేషన్తో ఏ ఏ పిల్లలు లేదా అడల్ట్స్ ఎవరికైతే ఏ ఏ కైండ్ ఆఫ్ ట్రైనింగ్స్ కావాలనో ఆ ట్రైనింగ్స్ మీరు స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు అరేంజ్ చేసి నా దగ్గర నుంచి ఏ అప్రూవల్స్ కావాలన్నా తీసుకొని వీళ్ళని ఫస్ట్ ప్రయారిటీ కింద దివ్యాంగులందరికీ కూడా మనం ట్రైనింగ్స్ వితిన్ వన్ వీక్ లో స్టార్ట్ అయ్యేటట్టు చూడండి అక్కడ కూర్చున్న ఆడపిల్లలు వచ్చినప్పటి నుంచి వాళ్ళు సైకిల్ తో మాట్లాడుకుంటున్నారు అది మాకు గా లేదు అదే ఒక రకమైన క్యూరియాసిటీగా ఉంది వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు ఎలా మాట్లాడుకుంటున్నారు అనేది ఒక నాకు కూడా అది చూడడానికి కూడా ఉత్సాహంగా అనిపిస్తుంది వాళ్ళు మాట అంటే చిన్నపిల్లలు చాలా ఆహ్లాదంగా ఉన్నారు అందంగా ఉన్నారు అలా వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు మరి ఆ కమ్యూనికేషన్ ఏంటో మాకైతే అర్థం కాదు కానీ కానీ వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారని తెలుస్తూ ఉంది వాళ్ళు వాళ్ళు ఏదో హ్యాపీగా షేర్ చేసుకుంటూ ఉన్నారు వాళ్ళ విషయాలని साहब को तिरतराता है सचिव श्रीनाथ सर

शार्ट पट्टो तो पसार मिसवाले हैं निकालो ना मोगा पहन दिए ना सेल्लो साइंडर्स की मात्रा को लांटी वीडियो बनानी शार्ट पट्टी अलग जिला निर्माण वाद्य श्रीयुग लालू जिलू सब क्या हो चाहिए लालू కష్టపడి చదువుల్లో ఎదగాలని మేమందరం కోరుకుంటూ ఉన్నాం మూడవ శుక్రవారం రోజున ఇదే హాల్ కి వచ్చి మీ సమస్యను చెప్పవచ్చు పూర్తిగా మనం ప్రయత్నం చేస్తాం shut claro.